నమస్కారం. శ్రీమత్ శంకరాచార్య విరచిత శివానందలహరి 11వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు తెలుగు భావంతో. వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కచ్చిద్భవతు భవ కిం తేన భవతి. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఓ మహదేవ శంకర, మానవుడు బ్రహ్మచారి గాని, గృహస్థు గాని, సన్యాసి గాని, యోగి గాని, మానవ మాత్రుడు ఎవరైనా గాని ఓ పశుపతే, అతని మనస్సు నీ అధీనంలో ఉండి నీ వాడవుతున్నాడు. అంతేకాకుండా వాని భారాన్ని అంతటినీ నీవే వహిస్తున్నావు తండ్రి. ఓం నమఃశివాయ. గుహాయాం గేహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం. సదా యస్త్వైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేత్యోగోసౌ స చ పరమయోగీ స చ సుఖీ. శంభో శివ, మానవుడు గుహలో గాని, గృహములో గాని, లోపల గాని, బయట గాని, కొండలపై గాని, నీటిలో గాని, అగ్నియందు గాని ఎక్కడ ఉంటేనేమి దానివల్ల కలిగే ప్రయోజనం ఏమీ లేదు. నీ పాదారవిందాలపై మనస్సు కలవాడే నిజమైన శివయోగి అవుతాడు. అట్టివాడే పరమయోగిగా పరిగణనకు వస్తాడు. మోక్ష సుఖాధికారి కూడా అతడే. ఓం నమఃశివాయ. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం. మదన్యః కో దీనస్తవ కృపణరక్షాతి నిపుణః త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యః పశుపతే. దేవా సదాశివ, నిస్సారమైనది, నీ సేవాభాగ్యానికి బహుదూరంగా ఉంచేది అయిన ఈ సంసార సాగరంలో అజ్ఞానం వల్లనే పరిభ్రమిస్తూ అంధుడనై ఉన్నాను. అట్టి నన్ను నువ్వే సంరక్షించదవుగాక. నీ దృష్టిలో నాకంటే దీనుడైన వాడెవరైనా ఉన్నారా? ఈ జగత్రయంలో నీకన్నా మిన్న అయిన సంరక్షకుడు నాకు మరెవరూ లేరు తండ్రి.
నువ్వే దిక్కు అని భావము. ఓం నమఃశివాయ.
ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః. త్వయైవ క్షంతవ్యా శివమదపరాధాచ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణిః.
పార్వతీనాథ పశుపతే, సర్వశక్తి సంపన్నుడవైన నువ్వే దీనులకు ఆప్త బంధువైనావు. నాకన్నా దీనుడెవరున్నారు? కనుక మన ఇద్దరి బాంధవ్య విషయాలు వేరే వర్ణించాలా? పరమశివదేవా, నా అపరాధాలనన్నింటినీ మన్నించి నన్ను తప్పక రక్షించదువుగాక. బాంధవ్యానికి యథార్థమైన ఫలం ఇదియే కదా. ఓం నమఃశివాయ.
ఉపేక్షా నో చేత్ కిం న హరసి భవద్యాన విముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమశక్తో యది భవాన్. శిరస్తద్వైదాత్రం నన ఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరణకముఖేనైవ లులితం.
భూతేశ్వర, నీ ధ్యాన విముఖుడనై దురాశతో కూడిన నా లలాటంలో ఉన్న విధివ్రాతను తుడిచెయ్యి తండ్రి. బ్రహ్మవ్రాతను తుడిచివెయ్యలేని వాడవైతే అతని శిరస్సును నకాగ్రంచే ఎలా ఖండించగలిగావు? ఓం నమఃశివాయ.
విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్. విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్షవ్యాపారః స్వయమపి చ దీనావనపరః.
మహాదేవ, దీర్ఘాయుష్మంతుడైన బ్రహ్మ యొక్క మిగిలిన 4 తలలను నీవే సంరక్షించాలి. లోకంలో బ్రహ్మ దైన్యాన్ని వ్రాసాడని విచారం దేనికి? దీన సంరక్షణాదక్షమైన భవదీయ క్రీగంటి ప్రసార కరుణతో స్వయంగా సంరక్షిస్తున్నది నీవే కదా. ఓం నమఃశివాయ.
ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమలపాదాబ్జయుగళం. కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజకనకమాణిక్యమకుటైః.
సర్వాధీశ్వర,
నా పుణ్యఫల విశేషం వల్లనో నాపై నీకు గల అపార కరుణ వల్లనో నువ్వు నాకు సాక్షాత్కరించావు. అయినా నీ పాదాలను ఎలా దర్శించగలను? ఎందుకనగా దేవతా సమూహం యొక్క కిరీట మణికాంతి ప్రభలు నన్ను ఆటంకపరుస్తున్నాయి స్వామి అని భావం. ఓం నమః శివాయ.
త్వమేకో లోకానాం పరమఫలదో దివ్యపదవీం వహంతస్త్వన్మూలాం పునరపి భజంతే హరిముఖాః. కియద్వా దాక్షిణ్యం తవ శివమదాశా చ కియతీం కదా వా మద్రక్షాం వహసి కరుణాపూరితదృశా.
భక్తజన వశంకర శంకర, ఈ భువనంలో మహత్తర ఫలాలను ప్రసాదించగలవాడవు నీ ఒక్కడివే. ముకుంద బ్రహ్మేంద్రాదులు నీ దివ్య పదాన్ని పొంది కూడా తృప్తి చెందక ఇంకా నిన్ను కొలుస్తూనే ఉన్నారు. నీ కరుణ ఎంతటిదో నా ఆశకు అంతులేదు కదా. కృపాదృష్టితో నన్ను సర్వదా సంరక్షించు తండ్రి. ఓం నమః శివాయ.
దురాశా భూయిష్టే దురధిప గృహద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేద్ తవ శివకృతార్థా ఖలు వయం.
ఓ శివ, దురాశాభూయిష్టమై నరాధి పాదముల వాకిండ్ల వద్దకు చేర్చేది, కీడు కలిగించేది, పాపాలకు స్థానమైనది, దుఃఖాలను కలిగించేది అయిన ఈ ప్రపంచంలో నేను పొందుతున్న కష్టాలను చూసి కూడా ఎవరికి మేలు చెయ్యాలని నా తాపాన్ని పోగొట్టడం లేదో చెప్పు ప్రభు. ఇట్టి భక్తుని వాత్సల్యమే నీకు ఇష్టమైనదైనచో నేను కృతార్థుడనవుతాను అని భావము. ఓం నమః శివాయ.
సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాశాకాస్వటతి ఝటిత స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయ కపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివభవదధీనం కురు విభో.
ఓ ఆదిభిక్షు, ఓ కపాలధర, నా మనస్సు సదా సర్వదా మోహారణ్యంలోనే తిరుగుచున్నది, సుందరాంగనల మీదనే పరిభ్రమిస్తున్నది, స్వేచ్ఛగా ఆశారూప శాఖలపై తిరుగాడుచున్నది. దేవదేవ, అతి చంచలమైన మర్కటం వంటి నా మనస్సును భక్తి పాశంతో బంధించు స్వామి, నా మనస్సును స్వాధీనం చేసుకో అని భావము. ఓం నమః శివాయ.